ఈ పువ్వు గురించి ఈరోజు ప్రత్యేకంగా చెప్పబోతున్నాం ఇది స్త్రీలకు ముఖ్యంగా స్పెషల్ బెనిఫిట్ ని కలిగిస్తుంది అనమాట ఇందులో ఉన్న ఒక కెమికల్ కాంపౌండ్ ఈస్ట్రోజన్ హార్మోన్ లాగా పనిచేసే గుణం కలిగి ఉందట అండి అంచత స్త్రీలకి బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ లేకుండా ఋతుక్రమంలో సక్రమముగా క్రమముగా అవటానికి ఈ అనాస పువ్వులో ఉండే కెమికల్ ఉపయోగపడుతుందట ఋతుక్రమంలో వచ్చే కడుపు నొప్పి మెన్స్ట్రియల్ క్రామ్స్ వస్తాయి కదా క్రామ్స్ రాకుండా చేయటానికి అట్లాగే పాల తయారీకి బాలింతలకి ఇలాంటి స్త్రీల సంబంధమైన సమస్యలకి ఇందులో ఉండే ఈస్ట్రోజన్ లాగా పనిచేసే కెమికల్ స్పెషల్గా ఉపయోగపడుతున్నదని సైంటిస్టులు నిరూపించారన్నమాట ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే స్త్రీలకు మెనోపాజ్ సందర్భంగా వచ్చే హాట్ ఫ్లషెస్